ఇక తిరుపతిలో గాంధీనగర్లో ఉన్నటువంటి రామలింగేశ్వర స్వామి గుళ్ళే శివుని విగ్రహము మూడో కన్ను తెరిచింది అనుకుంటా ప్రచారం ఎట్లా నడుతున్నదయ్యా అంటే, ఇక తండోపతండాలుగా దృశ్యాన్ని చూడనీకి ఆ తెరిచిన మూడో కన్నును కల్లారా చూడాలని చెప్పి తరించి పోవాలని చెప్పి భక్తులు కిటకిటలాడబట్టిండ్రు, గుడికి లైన్లు కట్టిండ్రు అయ్యా. ఇక తిరుపతిలో గోవిందరాజు స్వామి గుడికి దగ్గర పంటి ఉన్నటువంటి ఈ యొక్క చిన్న శివాలయం ఏదైతే ఉన్నదో అంతకుముందు పెద్దగా ఎవరికి ప్రాచుర్యంలో లేదు, ఎవరికి పెద్ద నోటీసులో కూడా లేదు. కాకపోతే సోషల్ మీడియాలో శివుడు మూడో కన్ను తెరిచిండు ఈ గుళ్ళ అన్న ముచ్చట ఎప్పుడైతే బయటికి పొక్కిందో కథమిగా ఇక ప్రతి ఒక్కరు బగ్గమంది ఎగబడు షురు చేసిండ్రయ్యా. మరి గంతగానం ఏమున్నదయ్యా అంటే శివుడు కళ్ళు తెరిచినట్టుగా కొన్ని ఫోటోలు వీడియోలు సోషల్ మీడియాను షేకే చేసినాయి. ఇక రాత్రికంచే ఈ ముచ్చట తెరిచిన తర్వాత గుడి బయట భక్తులు బారులు తీరిండ్రయ్యా. ఎప్పుడెప్పుడు మూడో కన్ను తెరిచిన స్వామివారిని సినిమాలలోనే చూసినాం కానీ రియల్ లైఫ్ లో చూడలేదని చూడనీకే ఎగబడ్డరు అనుకోవాలి. ఇక దీంతోని ఆ గుడి మొత్తం ఆగమాగమైంది. కిక్కిరిసిన జనాలతోని ఇసుక ఒత్తే రాలనంత జనాలు మంది బగ్గ మోపోయినరు. ఇక లోకల్ ఉన్నోళ్లే కాదు, దూరం దూరం కించి ఉన్నోళ్ళు కూడా పరుగు పరుగున ఉరుకొచ్చిళ్ళు శివుడు మూడో కన్ను తెరిచిండన్న ముచ్చట్లల్లా. దీంతోనే అక్కడ పరిస్థితి శివరాఖరికి యాందాకమైందంటే పోలీసులు కూడా కంట్రోల్ చేయకుండా అదుపు తప్పే పరిస్థితికి పోయిందయ్యా. ట్రాఫిక్ నియంత్రణ కోసానికని చెప్పి అదనపు సిబ్బందిని రంగంలోకి దించాల్సిన పరిస్థితి వచ్చింది శివుడు మూడో కన్ను తెరిచిన ముచ్చట్లల్లా. ఇక ఇట్లా శివుడు మూడో కన్ను తెరిచింది ఒక మాట అయితే, కొంతమంది శివుని చూస్తుంటే ఆయన కళ్ళల్లా కాంతి నాకు కనబడ్డదని, ఇంకొంతమంది అబ్బో శివుని నేను కళ్ళారట తెరుచుకుంటే చూసిందని, ఇంకొంతమంది ఆయన ప్రతిబింబం నాకు బగ్గ కనపడ్డది నేను క్లియర్ గా చూసిన, శివుడు కన్ను మూసి తెరుతా అంటే నా కళ్ళారా నేను చూసినాని. ఇక ఇట్లా ఎవలకు తోచినట్టాళ్ళు వాళ్ళకు కనిపించిన అనుభవాన్ని అయితే చెప్పుడు సురువు చేసిండ్రయ్యా. ఇంట్లో కొంతమంది అయితే నమ్ముతున్నారు, కొంతమంది కొట్టి పడేస్తుంటారు. ఇక కామను ఓ అందరూ ఒకటే తాటి మీద పోవాలని ఏమున్నది, కొంతమంది అవునంటే కొంతమంది కాదంటారు. ఏదేమైనా మొత్తానికి ఇది శివుడి సంకేతమని మనల్ని పిలుస్తున్నాడని చెప్పి, శివుడు మనకేదో చెప్పాలని చూస్తున్నాడని చెప్పి భక్తిని చాటుకునే పనిలో ముంగడేసుకున్నారయ్యా ప్రతి ఒక్క భక్తులు. ఇక ఈ సంఘటన మీద ఆలయ కమిటీ అయితే ఇప్పటి వరకు ఎటువంటి అధికారికంగా ప్రకటన అయితే చేయలేదు. కొంతమంది ఆధునిక శాస్త్రవేత్తలు విద్యావేత్తలు ఏమంటున్నారంటే ఇదంతా ఉత్తముచ్చట్లు, వాతావరణ పరిస్థితులను బట్టి అట్లా అయ్యుండొచ్చయ్యా, శివుడు ఏడ మూడో కన్ను తెరుతాడు, మనకెందుకు కనబడతాడు తెరిస్తే, అయినా మూడో కన్ను ఆయన తెరిస్తే మనం ఉంటామా అన్నట్టుగా ఇట్లా కొంతమంది జ్ఞాన సంపన్నులు మాట్లాడు కూడా మాటలు వినబడతాయి.